అర్థం కాని సినిమాకి అయోమయం అని పేరు పెట్టినట్టు ఈ రోజు నేను చేసిన వంటకి మీరు ఏం పేరు పెడతారో కామెంట్ చేయండి. చిన్న కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఎగ్ ని బ్రేక్ చేసి వేసి దానిపైనే ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ఫోర్క్ తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి.
క లి
నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక జీలకర్ర, రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ లా చేసి వేసుకుని ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకున్నాక రెండు పెద్ద సైజు టొమాటోలు ప్యూరీలా చేసి వేసుకుని అందులోనే రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం వేసి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, టీ గ్లాస్ అంత వాటర్ వేసి కలిపి టూ మినిట్స్ మగ్గించుకున్నాక కొద్దిగా కసూరి మేతి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిట్టి ఆమ్లెట్స్ వేసి టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఆమ్లెట్స్ ని తిప్పుకొని లాస్ట్ లో కొత్తిమీర వేసుకోవడమే. ఒక్కసారి ఈ రెసిపీని టేస్ట్ చేశారంటే ఇంట్లో గుడ్లు కనిపించాయంటే చాలు, మీ మైండ్ లో ఫస్ట్ ఈ కర్రీనే మెదులుతూ ఉంటుంది.
లు.
అంత బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.